నమస్తే వ్యూయర్స్, నేను Sahasra, welcome to Suvarna Media. So ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు TPCC రాష్ట్ర నాయకులు బాషపంగ్ భాస్కర్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సో చెప్పండి, అధికారంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఎట్లా అనిపిస్తుంది?
అరవై సంవత్సరాల ఆకాంక్షను నెరవేర్చుకున్నాడు తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినాడు. నాలుగున్నర కోట్ల ప్రజలు చాలా సంతోషంగా, ఈ రాష్ట్రం చాలా సంతోషంలో మునిగి తేలింది. అది ఎంతైతే నిజమో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని అంటేనే ఇవాళ ఆ కళని యాస్టీజ్ నెరవేర్చిన విధంగా ప్రజలందరూ కూడా అదే ఆనందోత్సవంలో ఉన్నారు. దొరల గడీలకు స్వస్తి పలికి ప్రజాప్రభుత్వానికి తెరలేపినటువంటి ప్రజలందరికీ కూడా మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ప్రజలు కూడా ఈ పార్టీ మళ్ళీ అధికారంలో ఎప్పటికీ ఉండాలి, ఈ పార్టీ అధికారంలో ఉండడం మూలంగానే ఇందిరమ్మ రాజ్యాన్ని, ఇందిరమ్మ కలలు కన్న రాజ్యాన్ని నెరవేరుతుంది అనేటువంటి ఒక ఆనందోత్సవంలో ఈ తెలంగాణ ప్రజలు ఉన్నారనేది మేము అనుకుంటున్నాం.
ఇవాళకి ఎగ్జాక్ట్గా వారం అయింది. గత వారం ఏడో తారీఖు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేశారు. ఈరోజు పద్నాలుగో తారీఖు. ఈరోజు అసెంబ్లీకి సమావేశాలు కూడా జరగబోతున్నాయి. సో ఈ వారం రోజుల్లో ఎటువంటి మార్పు కనిపిస్తుంది తెలంగాణలో?
ఈ వారం రోజుల్లో ప్రజలందరూ చాలా చక్కగా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకు అనంటే అధికారంలోకి రాకముందు ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే మేము ప్రజలు అడగకముందే రేవంత్ రెడ్డి గారు రెండు పథకాలని అమలు చేయడం ప్రారంభించారు. ఎందుకనంటే మా నిజాయితీకి, మా ప్రభుత్వం చేసేటువంటి నిజాయితీకి, ప్రభుత్వం చేసే పనికి నిదర్శనమే ఈ రెండు సంక్షేమ పథకాలు అమలు చేయడం అనేది. అందుకనే మేము దా ఆ విషయంలో చాలా హ్యాపీగా ఉన్నారు, ప్రజలు హ్యాపీగా ఉన్నారు. ప్రజలందరూ కూడా మార్పు కోరుకొని చాలా స్వేచ్ఛగా జీవిస్తున్నారు. ఇప్పుడు భద్రతతో కూడినటువంటి స్వేచ్ఛతో జీవిస్తున్నారు, అభద్రతలో లేరు ప్రజలు అనేది మేము అనుకుంటున్నాం.
కానీ ఈ మధ్యన మీరు చూసే ఉంటారు, పార్లమెంట్లో అగంతకులు దాటి వచ్చి పొగ చెల్లడం జరిగింది. సో ఇవన్నీ కూడా చూస్తున్నట్లయితే ఈ మరోసారి కర్ఫ్యూ లాంటి ప్రభుత్వం వచ్చింది, కర్ఫ్యూలు తీవ్రవాదానికి తెరలేపుతుంది అన్న విమర్శలు కూడా ఎదుర్కొంటుంది. దీనికేం చెప్తారు?
అది పార్లమెంట్లో జరిగినటువంటి విషయం. అది పార్లమెంటులో జరిగిన విషయానికి అది బీజేపీ ప్రభుత్వం బాధ్యత వహించాలి. సెక్యూరిటీ కానీ భద్రత విషయంలో కానీ ఈ దేశ ఈ దేశానికి సంబంధించిన అత్యున్నతమైనటువంటిది పార్లమెంటు. ఆ పార్లమెంటులో జరిగిన సంఘటన ఏదైతుందో దానికి పూర్తి బాధ్యత కూడా బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం బాధ్యత వహించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాంటి సంఘటనలు దురదృష్టంగా జరగడం అనేది దురదృష్టకరం. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు ఏనాడు కూడా అలాంటి సంఘటన జరగలే, అలాంటి సంఘటనలకు చోటు చేయలేదు, అలాంటి విషయాలు ఎక్కడ కూడా తావు ఇవ్వలేదు. కానీ ఆ సంఘటన జరిగిన నేపథ్యంలో అందరూ పారిపోయినారు. కానీ మా నాయకుడు రేవ రాహుల్ గాంధీ గారు మాత్రం ధైర్యంగా నిలబడి అందరినీ కూడా ధైర్యం చెప్పి నిలబడ్డ నాయకుడు రాహుల్ గాంధీ గారు. అందుకనే కాంగ్రెస్ పార్టీకి ఎంత ధైర్యం ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ఎంత గొప్పగా నడపగలుగుతుంది అన్న దానికే రా రాహుల్ గాంధీ గారు చూపించినటువంటిది నిదర్శనం.
సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా తొమ్మిదో తారీఖు మహిళ మహాలక్ష్మి పథకం కింద మహిళలందరికీ ఆర్టీసీ బస్ ఫ్రీ పెట్టారు. తర్వాత గృహిణులందరికీ రెండు వేల ఐదు వందలు ఇచ్చారు. అయితే ఇప్పుడు ఇంకా కొన్ని అయితే అమలు చేయాల్సి ఉంది. సో నెక్స్ట్ ఏం అమలు చేయబోతున్నారు? అఫ్ కోర్స్ పది లక్షల పెంపు కూడా ఆర్గ్యూ చేశారు. దీని తర్వాత నెక్స్ట్ ఏం అమల్లో ఉండబోతుంది?
ఆరు గ్యారంటీ పథకాలలో రెండు అమలు జరిగినాయి. ఇంకా నాలుగిటిని కూడా మీ మేనిఫెస్టోలో పెట్టినది ఏంటంటే వంద రోజుల్లోపు ఆరు గ్యారంటీ పథకాలని తూచా తప్పకుండా అమలు చేస్తామనేటువంటి విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు భరోసా ఇవ్వడం జరిగింది. వంద రోజుల్లోపు మీరు అన్నట్టు విషయాన్ని ఏదైతే ఉన్నాయో అవన్నీ hundred percent one by one అమలు జరుపుకుంటూ పోతాయి. ఇక్కడ ఎక్కడ కూడా ఎలాంటిది కూడా భయపడాల్సిన పని లేదు, అధైర్యపడాల్సిన పని లేదు, ఎక్కడ కూడా దీన్ని క్వశ్చన్ మార్క్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ప్రజలు అడగక ముందే మేము ఇచ్చిన సంక్షేమ పథకాల్ని మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తారు.
అమలు పరిచినటువంటి కొన్ని పథకాలకి విమర్శలు అయితే వస్తున్నాయి. మహిళలకి ఇచ్చినటువంటి ఆర్టీసీ బస్ ఫ్రీ వల్ల ఆటోలందరికీ నష్టం కలుగుతుంది. మరి ఆటోల వాళ్ళకి ఎలా న్యాయం చేయగలుగుతారు?
చూడండి అమ్మా, ఆర్టీసీ బస్సులో పోయే వాళ్ళు ఆటోలో పోరు, ఆటోలో పోయేవారు ఆర్టీసీ బస్సులో పోరు, మెట్రో రైలు ఎక్కేవారు దిగి ఆర్టీసీ బస్సు ఎక్కరు. విన్నారా? అందుకనే ఆటో వాళ్లకు అన్యాయం చేయడం కోసమో ఆటో వాళ్ళని ఇబ్బంది పెట్టడం కోసమో ఈ పథకాన్ని అమలు చేయలేదు. ఇవాళ ప్రజలందరూ, మహిళలందరూ కూడా సుభిక్షంగా, అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆర్టీసీ బస్సు ప్రయాణం అనేది చాలా సురక్షితమైనది. ఆ సురక్షితమైన ప్రయాణంలో మహిళలందరూ కూడా భద్రతగా ఇంటికి చేరుకోవాలంటే ఆర్టీసీ బస్సులో వెళ్ళడానికి మిడిల్గా మీరు చెప్తున్నాను, ఒక పదివేల రూపాయలు జాబ్ చేసి ఒక మహిళ ఉన్నదనుకోండి ఉదాహరణకు, ఆమె రోజు దిల్సుఖ్ నగర్ నుంచి ఇక్కడికి సెక్రటరేట్కి రావాలంటే రోజుకు వంద రూపాయలు అవుతుంది. సగటున ఆమెకు మూడు వేల రూపాయలు అవుతున్నాయి. ఇప్పుడు ఆమె పదివేల రూపాయలలో మూడు వేల రూపాయలు పోతే ఏడు వేల రూపాయలు మిగులుతాయి. ఏడు వేల రూపాయలతో ఆమె ఇంటి గడవడానికి చేయడానికి కూడా ఇబ్బందికరం ఉంటుంది. ఇవాళ అదనంగా మూడు వేల రూపాయలు రూ మిగులుతో పాటు వాళ్ళ ప్రయాణం కూడా సురక్షితంగా ఉన్నది. అందుకని ఇవాళ ఇది కావాలని బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ వైపు ఉన్నటువంటి కొంతమంది మీడియా మిత్రులు అందరూ కూడా దీన్ని హైప్ చేసి, ఆ బీ బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నటువంటి యూనియన్ సంఘాలతోటి దీన్ని హైప్ చేసి కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారిని, ఈ ప్రభుత్వాన్ని బదనం చేసే కార్యక్రమం తప్ప ఏ ఎవ్వరికి కూడా ఎలాంటి నష్టం జరగట్లేదు. అందరూ కూడా ప్రశాంతంగా ఉన్నారు. కార్మికులు, కర్షకులు, ఆటో వాళ్ళు, బస్సులోళ్ళు కూడా బ్రహ్మాండంగా ప్రయాణం చేస్తున్నారు. దీని గురించి మీరు మేమైతే దీని గురించి ఇబ్బంది జరుగుతుందని అయితే కూడా ఎక్కడ కూడా అనుకోవట్లేదు. ఎక్కడ ఏ మహిళలు కానీ ఏ ఆటో డ్రైవర్లు స్వచ్ఛందంగా కూడా ఎవరు కూడా మీరు మీరు అడగండి, మీడియా వాళ్ళు మీరు అడగండి, ఎవరైనా కూడా ఇక్కడ మాకు ఇంత నష్టం జరిగింది, ఇన్ని ఇన్ని రూపాయలు నష్టపోతున్నాం, మా జీవన విధానం నష్టం జరిగింది కూడా ఏ ఒక్కరు చెప్పట్లేదు. కొంతమంది వ్యక్తుల ద్వారా చేసేటువంటి దుర్మార్గమైనటువంటి KCR, KCR కొడుకు KTR చేసేటువంటి దొంగ ప్రచారాలు తప్ప ఇక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేదమ్మా. చాలా ప్రశాంతంగా అమలు జరుగుతుంది, అమలు జరుగుతుంది, మును ముందుకు ఇంకా కొనసాగుతుంది అనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తున్నాం.
రైట్ అండి. సో ఇదండి, రానున్న రోజుల్లో అన్నీ కూడా సవరణలు చేస్తూ కాస్త టైం ఇవ్వండి, అన్నీ అమలు పరచడానికి కూడా కొద్దిగా టైం ఇవ్వండి. వంద రోజులు ఖచ్చితంగా ఆరు గ్యారంటీలు అనేవి నెరవేరుస్తామన్నట్టు కూడా చెప్తున్నారు. సో ఇప్పటి వరకు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వారం రోజుల్లోనే చాలా మార్పు అయితే తీసుకువచ్చింది. సో ఇంకా ఈ ప్ర గత ప్రభుత్వం చేసిన తప్పిదాలన్నిటిని కూడా వీళ్ళు దాన్ని రిపీట్ చేయకుండా దాన్ని ఇంకా ఎలా చేయాలన్న అంశం మీద ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. Thank you sir. Thank you.
Thank you.